నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. వైద్యో నారాయణ హరి అని అంటారు. వైద్యులు దేవుళ్ళతో సమానమని, వారిని ఘనంగా సన్మానించడం గొప్ప వరమన్నారు లయన్స్ క్లబ్ ప్రతినిధులు. జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం మండల కేంద్రంలోని స్థానిక ప్రభుత్వాసుపత్రిలో వైద్యులకు క్లబ్ ప్రతినిధులు జ్ఞాపికలను అందజేసి శాల్వాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ, భారతరత్న ప్రఖ్యాత డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా జూలై ఒకటవ తేదీన జాతీయ వైద్యుల దినోత్సవంగా జరుపుకుంటారని తెలిపారు. తల్లిదండ్రులు జన్మనిస్తే అనారోగ్యంతో బాధపడుతున్న రోగులకు వైద్యులు చికిత్స చేసి పునర్జన్మను ఇస్తారని, రోగాలను నియంత్రించడమే కాకుండా సకాలంలో వ్యాధి లక్షణాలను గుర్తించి చికిత్స చేస్తారని, ఆరోగ్యకరమైన జీవనశైలిని వివరించి వ్యాధుల వ్యాప్తి పట్ల అవగాహన కల్పిస్తారని, రోగులకు శారీరకంగా మానసికంగా స్వాంతన కలిగించి చక్కని ఆరోగ్యకరమైన సమాజాన్ని దేశానికి అందించడంలో వైద్యులు అసమాన అద్వితీయమైన సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమాదేవి మాట్లాడుతూ, మా సేవలను గుర్తించి సన్మానించినందుకు లయన్స్ క్లబ్ ప్రతినిధులందరికీ అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం స్థానిక ఇండియన్ పబ్లిక్ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో జాతీయ చార్టెడ్ అకౌంటెంట్స్ డేను పురస్కరించుకొని ఇద్దరు చార్టెడ్ అకౌంటెంట్లను కోమాకుల ఆదిత్య, కొక్కుల శ్రీనివాసులను, అలాగే జాతీయ తపాలా కార్మికుల దినోత్సవం సందర్భంగా తపాలా కార్మికుడు గుర్రం శ్రీనివాస్ గౌడ్లకు జ్ఞాపికలు అందజేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం లయన్స్ త్రీ ట్వంటీ జీ జిల్లా జశ దశాబ్ది ఉత్సవ వేడుకలకు కేక్ కట్ చేసి క్లబ్ సభ్యులందరూ ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జూపల్లి తిరుమలరావు, జోన్ చైర్మన్ మాటేటి సంజీవ్ కుమార్, జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య, జిల్లా కోఆర్డినేటర్ మాటేటి శ్రీనివాస్, పూర్వ అధ్యక్షులు గజబింకర్ జగన్, దిగొండ భూమేష్, పూసాల సాంబమూర్తి, తమ్మనవేని సతీష్, రాయల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Doctors Day, National Doctors Day సందర్భంగా లయన్స్ క్లబ్ వారు, సుల్తా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ వారు మమ్మల్ని మా సేవలు గుర్తించి మమ్మల్ని సన్మానించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ముఖ్యంగా నేషనల్ డాక్టర్స్ డే మనమందరం ఎందుకు జరుపుకుంటున్నామంటే, బీసీ రాయ్, డాక్టర్ బీసీ రాయ్ వారి జన్మదినం మరియు మరణదినం కూడా. ఆయన గొప్ప ఫిజిషియన్గా, గొప్ప డాక్టర్గా, పొలిటీషియన్గా ఎన్నో సేవలు అందించి మాకు కూడా ఒక మార్గదర్శకంగా, రోల్ మోడల్గా ఉండి మమ్- మమ్మల్ని కూడా ఒక సేవా దృక్పథంతో నడిపించుటకు ఆయన జీవితం మాకు ఒక రోల్ మోడల్గా ఉంది. అందుకని మేమందరము నేషనల్ డాక్టర్స్ డే ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మేము చేస్తున్న సేవను బట్టి లయన్స్ క్లబ్ వాళ్ళు ఎంతో ప్రేమగా మమ్మల్ని సన్మానించినందుకు మీకు కృతజ్ఞతలు.
లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, అలాగే వాళ్ళ వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా సభ్యులందరికీ, ఆ, అలాగే ఇండియన్ పబ్లిక్ స్కూల్ యొక్క మేనేజ్మెంట్కి, ఇండియన్ పబ్లిక్ స్కూల్ యొక్క మేనేజర్కి మేము మమ్మల్ని ఆహ్వానించి ఈ విధంగా మాకు ఇక్కడ ఆ, వారి యొక్క ఆ,
డాక్టర్ డే డాక్టర్ డే సందర్భంగా మేము సన్మానించడం జరిగింది. అదేవిధంగా మీరు వైద్య సేవలు అందించినందుకు గాను మిమ్మల్ని గుర్తించి మేము మా లయన్స్ క్లబ్ సుల్తాన్ తరపు నుంచి మిమ్మల్ని సన్మానించడం జరిగింది. మీరు కూడా మాకు ఎల్లవేళ సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జూలై ఫస్ట్ మా యొక్క లయనిస్టిక్ ఇయర్లో డాక్టర్స్ ఆనరింగ్ డే మా యొక్క కార్యక్రమంతో ఈ విజన్ స్టార్ట్ అవుతుంది. జూన్ థర్టీ ఎయిత్ తోటి ఎండ్ అవుతుంది. అయితే ఏదైతే జూలై ఫస్ట్న బీసీ రాయ్ గారు జన్మదినాన్ని పురస్కరించుకొని, ఇంతకుముందు బీసీ రాయ్ గారు చేసినటువంటి సేవలను గుర్తించి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా పనిచేసి, తను ఎంతో సేవలు చేసి, డాక్టర్ వృత్తిలో కూడా ఎంతో ఘనకీర్తిని సాధించినటువంటి వ్యక్తి మన బీసీ రాయ్ గారు. వారి జన్మదినాన్ని మన గవర్నమెంట్ వారు నేషనల్ డాక్టర్స్ డే ప్రకటించినందుకు వారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా బీద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏదైతే గవర్నమెంట్ వృత్తిలో ఉండి డాక్టర్లుగా వైద్యో నారాయణో హరి అన్న సామెతకు దానికి రూపకర్తలుగా రేపు జనన మరణములు అనేటి డాక్టర్ల దగ్గరనే ఉన్నవి. వారు ఎన్నో సేవలు చేసి బీద ప్రజలకు కానీ ఎవరికైనా కానీ ఎన్నో సేవలు అందించి ఈ యొక్క డాక్టర్ వృత్తికి అత్యంత ప్రధానమైనటువంటి వృత్తి. మనకి ఏదైనా అవస్థ కానీ ఏదైనా జబ్బులు కానీ వచ్చినట్టుంటే ఫస్ట్ మనం ఎవరి దగ్గరికి మొదటి ప్రథమ చికిత్సగా డాక్టర్ల దగ్గరికి సంప్రదించడం జరుగుతుంది జరుగుతుంది. ఆ యొక్క వృత్తిని ఎంతో శ్రద్ధలతోటి శ్రద్ధాశక్తులతోటి చేసుకుంటూ ప్రజలకు సేవలు అందించినటువంటి ఈ గవర్నమెంట్ డాక్టర్లందరినీ కూడా ఈరోజు సన్మానం చేసుకోవడం మా యొక్క లయన్స్ క్లబ్ సుల్తానాబాద్ తరఫున సన్మానం చేసుకోవడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇక ముందు రాబోయే కాలంలో కూడా మా దగ్గర ఇప్పుడు సుల్తానాబాద్లో తొమ్మిది మంది డాక్టర్లు ఉన్నారు.
డాక్టర్లు వీరి సేవలు కూడా మా సుల్తానాబాద్ మండలము దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు కూడా అన్యున్న ఉత్తమ స్థాయిలో సేవలు చేసి సుల్తానాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్కి మంచి పేరు తీసుకురావాలని, వన్నె తీసుకురావాలని.